బెట్టింగ్ యాప్ కేసులో కొత్త ట్విస్టు, సెలబ్రిటీలకు కొత్త చిక్కులు, ఈడీ ఇన్వెస్టిగేషన్ షురు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Betting apps case కొత్త మలుపు తీసుకుంది. స్టార్ హీరోలు రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండతో పాటు ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్, హీరోయిన్లు నిధి అగర్వాల్, ప్రణీతి సుభాష్, అనన్య నాగల్లా సహా 29 మంది సెలబ్రిటీల మీద గతంలో సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఇందులో ఈడీ ఎంటర్ అయింది. సెలబ్రిటీలపై కేసు నమోదు చేసిన ఈడీ. సైబరాబాద్ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా సినీ సెలబ్రిటీల బెట్టింగ్ యాప్స్ కేసుకు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఈడీ రెడీ అయింది. ఇప్పుడు సెలబ్రిటీలు అందరినీ విచారణకు మళ్లీ ఈ కేసు విషయమై పిలిచేందుకు సిద్ధమైంది. దాంతో ఆ 29 మంది సెలబ్రిటీలకు కొత్త చిక్కులు తప్పేలా కనిపించడం లేదు. పోలీసులు విచారణ తర్వాత కేసు పురోగతి ఏమైందనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఈడీ ఎంటర్ అవ్వడంతో ఈ కేసు ఎటువైపుకు వెళుతుందనే ఆసక్తి అందరిలో నెలకొంది. బెట్టింగ్ యాప్స్ కేసు గురించి క్లుప్తంగా చెప్పాలంటే, ఇల్లీగల్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోమని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేయడం వల్ల సామాన్యులు చాలామంది వాటిని డౌన్లోడ్ చేసుకున్నారు. వందలు, వేల నుంచి లక్ష రూపాయలు కోల్పోయిన వారు ఉన్నారు. కొందరు ఆత్మహత్యలు సైతం చేసుకున్నారు. సదరు యాప్స్ ప్రమోట్ చేసినందుకు సెలబ్రిటీలు భారీ మొత్తంలో డబ్బులు తీసుకున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ కేసులో ఉన్న వారెవరంటే రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, నిధి అగర్వాల్, ప్రణీతి సుభాష్, అనన్య నాగల్లా, లక్ష్మీ మంచుతో పాటు వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల, బుల్లితెర నటుల్లో విష్ణుప్రియ, భీమనేని, రీతు చౌదరి, శ్రీముఖి, వర్షిణి సౌందరరాజన్, సిరి హనుమంతు, సురేఖ వాణి కుమార్తె Bandaru Supritha Naidu, Bigg Boss fame Tasty Teja, Vasanthi Krishnan, Karthika Deepam fame Shobha Shetty, Amrutha Chowdary, Naini Pavani, Neha Pathan, Harsha Sai తదితరులు ఉన్నారు.